వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు, పగటి కలలు కనొద్దు. మీరు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉంది. మీరు వీరోచితంగా పోరాడి మీరు 2029లో అధికారానికి వచ్చేదానికి రాష్ట్ర ప్రజలు చాలా క్లీన్ కట్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇసురు ఓటు వచ్చి అడిగినా, జగన్మోహన్ రెడ్డి నిలబెట్టిన ఎమ్మెల్యేలు ఎవరన్నా ఓటు వచ్చి అడిగినా చీకొట్టి ఇంటి నుంచి పంపించే కార్యక్రమాలు రానున్న రోజుల్లో చేస్తారు. ఎందుకనంటే ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి 20 లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు నారా లోకేష్ గారు. ఈరోజు సూపర్ 6 ద్వారా సూపర్ 6 పూర్తిగా ఇచ్చేయడం జరిగింది. పథకాలన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. రాష్ట్రానికి కంపెనీలు వస్తూ ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజలకి అవసరం, మాకు అవసరం లేదని చెప్పి రాష్ట్ర ప్రజలు చెప్తూ ఉన్నారు. అంబటి రాంబాబు, రానున్న రోజుల్లో కూడా మిమ్మల్ని చీదరించుకునే కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలే చేస్తారు. ఈరోజు బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం, గుర్తుపెట్టుకో. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు అంబటి రాంబాబు, మీరు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం కల కంటూ ఉండండి, అంతేగాని వచ్చే క్వశ్చనే లేదు. కూటమి ప్రభుత్వం 15 ఏళ్ళు ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.